దేవు నామానికి మహిమ ఘనత ప్రభావంలో కలుగునగాక మరొక కార్యక్రమం ద్వారా మీ మధ్యలోకి రావడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునగాక మరి నిన్న దినమున కార్యక్రమాన్ని చూసి మరి చాలామంది మరి ఫోన్లు చేయడానికి ముందుకొచ్చారు వారి వారి స్పందన తెలియపరుస్తూ వచ్చారు మరి దాదాపుగా రెండు మూడు వందల దాకా మరి కాల్స్ వచ్చాయి అందును బట్టి దేవునికి మహిమ చాలామంది ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ ఉన్నారు బలపరచబడతా ఉన్నారు దీవించబడతా ఉన్నారు అటు కృప దేవుడు మీకు ఇచ్చినందుకు నిజంగా దేవునికి మహిమ చెప్పండి ఎందుకంటే సత్యమైన వాక్యం నేటి కాలంలో చాలా అరుదుగా వినబడుతూ ఉంది కానీ మీరైతే చాలా ధన్యులు సత్యమైన వాక్యంతో దేవుడు మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు కాబట్టి ఏమైనా ఉంటే మనం సరి చేసుకుందాం దేవుడు హెచ్చరించినప్పుడు వాటికి లోపడదాం వాటిని మనం సరి చేసుకుని ప్రభుకి దగ్గరగా నడుచుకుంటూ వెళ్తే ఆయన రాకడ దినంలో మనం ఎదుర్కోవడానికి సిద్ధపడతాం కాబట్టి ఈ కార్యక్రమాల్లో ఎంతో శ్రేష్టమైనవిగా మీరు భావించండి ఎందుకంటే దేవుడే మీతో మాట్లాడుతూ ఉన్నాడు మాట్లాడేది కళ్యాణ్ బాబు కాదు నన్ను మరుగుపరిచి దేవుడు మీకు ఏదైతే అవసరం ఉందో అది దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి మీ అందరి గురించి నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను మీరు ఫోన్లు చేస్తూనే ఉన్నారు చాలామంది చేయండి మీరు ఫోన్లు చేయండి నేను మీతో మాట్లాడతాను ప్రత్యేకంగా మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను మీ వివరాలన్నీ మేము రాసుకుంటా ఉన్నాం దాదాపుగా ఇప్పటికే ఒక దాదాపు ఒక ఇరవై వేల దాకా ఇరవై వేల పైచిళ్ళకు మరి ప్రార్థన అవసరాలు వచ్చాయి మరి అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం మరి మీ గురించి కూడా ప్రార్థన చేయాలని ఎంత ఆశపడుతూ ఉన్నాం కాబట్టి వెంటనే ఫోన్ చేసేయండి మీ గురించి మరి నేను కానీ మా టీం కానీ మరి మాట్లాడతారు మేము ప్రార్థన చేస్తాం మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును మరి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి హగ్గై రెండవ అధ్యాయము వచనం అందరం కలిసి అవుదాం పరిశుద్ధ గ్రంథం నుండి హగ్గై రెండవ అధ్యాయము వచనం కొట్లల్లో ధాన్యం ఉన్నదా ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలించకపోయేను కదా అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించేదను హలోయ ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను అనే అంశం మీద రద్దేడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రార్థన చేసుకున్న వాక్య నిమిత్తమై ప్రార్థన మా ప్రియమినేసు క్రీస్తు ప్రభా నీకు వంద నాలుగు స్తోత్రాలు ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా నీవే నన్ను మరుగుపరచండి నీ బలమైన సన్నిధి నా మీద కుమ్మరించండి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ హలెయా ప్రతి దేవుని పిల్లలరా మరి మీ అందరికీ వందనాలు మరి మా కలవరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ ద్వారా మరి కలవరి ప్రార్థన టీవీ ద్వారా మరి వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు నా శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను దేవుడు మిమ్మల్ని దీవించను గాక ఆ మేన్ హలే మరి ఈ సమయంలో ఇది మొదలుకొని ఆశీర్వాదం ఇది మొదలుకొని ఆశీర్వాదం దేవుడు మనలను ఆశీర్వదించాలంటే మనం ఎలాగుండాలి ఏం చేయాలనేది ఈరోజు మీతో నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను చూడండి కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనము మనం చూద్దాం కీర్తన గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం నాలుగవ వచనము వ్యర్థమైన దాని ఎందు మనసు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యహోవ వలన ఆశీర్వాదమున్నందును తన రక్షకుడైన దేవుని వలన నీతి మత్మ్యమునందును హలే దేవుని పిల్లలారా ఈ సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఎవరైతే శుద్ధమైన హృదయం కలిగి ఉంటాడో ఎవరైతే శుద్ధమైన హృదయం కలిగి బ్రతుకుతారో వారిని దేవుడు ఆశ్చర్వదిస్తాడంట నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలా మన చేతులకు పాపం అంటడానికి వీలు లేదండి మన చేతులకు పాపం అంటకూడదు మన హృదయం శుద్ధిగా ఉండాలా పవిత్రంగా ఉండాలా నిష్కలంకంగా ఉండాలా కపటం ఉండకూడదు కపట ప్రమాణం ఉండకూడదు పైన ఒకటి లోనొకటి మాటలు మాట్లాడుతూ ఉన్నారేమో జాగ్రత్త పైన ఒకటి లోనొకటి నీలో ఉందేమో చాలా జాగ్రత్తగా ఉండాలా వ్యర్థమైన వాటి మీద నీ మనసు పెట్టుకొని ఉన్నావేమో నువ్వు ఆశీర్వాదం పొందవు ఇప్పుడు చూడండి చాలామంది ఇప్పుడు నా వాక్యం చూస్తారు ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి చాలామంది ఎవరో ఒకరు చెప్పే ఉంటారు కళ్యాణ్ బాబు గారు వాక్యం విను చాలా బాగా చెప్తాడు అద్భుతంగా చెప్పి మీరు వింటూ ఉండొచ్చు మాకెంతో బలం ఇస్తూ ఉంది మీరు కూడా వినండి అని చెప్ చెప్పే ఉంటారు మీకు ఎవరో ఒకరు కదా ఇప్పుడు మీరు వింటా ఉన్నారు కొద్దిసేపు తర్వాత మీరు ఏం చూస్తారు ఈ ప్రోగ్రామ్ అయిపోతుంది వ్యర్థమైన చూస్తారా చూడరా అనేకమైన సినిమాలు కానీ సీరియల్స్ కానీ యూట్యూబ్ కానీ కదా వంటల పోగ్రాన్లు కానీ ఈ మధ్య అయితే కొంతమంది యూట్యూబ్లో తినే పోగ్రాన్లు కూడా చూస్తూ ఉన్నారు ఎవడో తింటూ ఉంటాడు మొత్తం కుప్పలు కుప్పలు అన్నీ వేసుకొని చికెన్లు మటన్లు అన్నీ పెట్టుకొని తింటూ ఉంటాడు తింటూ ఉంటుంది ఒక ఆమా లేదంటే ఆ పురుషుడు తింటూ ఉంటాడు వాడు చూస్తా వీళ్ళు ఇంట్లో తెల్లాలని తింటూ ఉంటారు లేరా అండి యూట్యూబ్ లాగ్స్ చూడట్లేదా ఎవరో ఇంట్లో జరిగే సమస్యలు మన ఇక్కడ చూడట్లేదా బిగ్ బాస్ అని చూడట్లేదా జబర్దస్తులు చూడట్లేదా సినిమాలు చూడట్లేదా సీరియల్ చూడట్లేదా ఈరోజు మనం ఏది చూడకుండా ఉన్నామండి కపటమైన భక్తి చేస్తారు చాలా మంది మోసకరమైన భక్తి చేస్తారు చాలామంది వేషధారణ భక్తి చేస్తారు చాలామంది దేవుడు అంటున్నాడు నువ్వు ఆశీర్వదించబడాలంటే కరెక్ట్గా ఉండాల నువ్వు ఆశీర్వదించబడాలంటే కరెక్ట్గా ఉండాలి ఖచ్చితమైన మార్గంలో ఉండాల నీ మార్గము దేవునికి అప్పగించు ఈ కార్యక్రమం చూస్తేనే దేవుని పిల్లరా నువ్వు దేవుని మార్గంలో ఉన్నట్లయితే నువ్వు శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి పవిత్రమైన హృదయం కలిగి ఉండాలి నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలి నీ చేతులతో పాపం చేయొద్దు వడ్డీలు వ్యాపారం చేయొద్దు అన్యాయంగా ఈ చేతులతో ఏది పడితే చేయొద్దు ఈ కా ఈ కాళ్ళు దేవుడు ఇచ్చిన అవయములు కాళ్ళతో ఎక్కడ పడితే నడవద్దు నీకు దేవుడు ఇచ్చిన చెవులతో నాకు వ్యర్థమైన మాటలు వినొద్దు ముస్లిమ్మ ముచ్చట్లు వినద్దు నీ నోటితో ముస్లిమ్మ ముచ్చట్లు మాట్లాడద్దు అబద్ధ సాక్ష్యాలు చెప్పొద్దు నీ కన్నులు తేటగా ఉండేట్టు చూసుకో చెడ్డవాటిని చూడకుండా నీ కన్నులను కాపాడుకో నీ ప్రవర్తన అంతటి ఎందు నువ్వు జాగ్రత్తగా చూచుకునేవల్లనే నీ వాక్యంలో ఉంది నీ ప్రవర్తన అంతటి ఎందు నువ్వే రేపు బాధ్యత వహించాల్సింది హలో లూయా దేవుని పిల్లలారా హెరోదు హేరోది రాజును చూడండి ఏం చేశాడండి యాకోబు తలను నరికి నరికేశాడు కదా కత్తితో నరికేశాడు తల తీసేశాడు హీరోది రాజు అయితే దేవుడు ఊరుకున్నాడా ఏం చేశాడు దేవుడు నోట్లో నుంచి పురుగులు కక్కి చచ్చిపోయాడు దేవుని బిడల దోలికి ఎవరు రారండి ఒకవేళ వస్తే మాత్రం నలిగిపోతాడంతే అట్లాగా నీ జీవితంలో ఎవరైనా వస్తున్నారా నువ్వు ఆశీర్వాదం పొందావని నువ్వు స్థితిలో దేవుణ్ణిలో ఉన్నావని నీ నీ జోలికి ఎవరైనా వస్తున్నారా ఖచ్చితంగా వారు నలిగిపోతారు ఎందుకంటే నువ్వు దేవుని ద్వారా ఆశీర్వదించబడ్డావు మనుషుల ద్వారా కాదు మనుషులు నిన్ను ఏమి చేయలేరు గుర్తుపెట్టుకో మనుషులు నేను బాధ పెట్టచ్చు మనిషి నేను అవమాన పెట్టచ్చు మాటలతో గుచ్చచ్చు ఇప్పుడు కత్తిపోట్ల అవసరం లేదండి మాటలు చాలు కదా మాటలతో పొడి చంపేసేట్లు చాలా మంది ఉన్నారు ఇప్పుడు లేరా అండి అవమాన మాటలు మీ చెల్లెలు వచ్చింది ఇంటికి నేను ఎందుకు వండి పెట్టాలి నేను ఎందుకు చేసి పెట్టాలి నాకు కూడా ఆరోగ్యం బాగాలేదని భారీ ఇంట్లో పడుకోనుంటుంది ఇంకా భర్త ఏం చేస్తారండి ఏవేమి వదినకి నచ్చలేదే నువ్వు రావడము కాబట్టి ఇక్కడ నుంచి నువ్వు రావద్దే ఏందన్నా నీకు నాకు మధ్యలో అక్క వదిన శని మాదిరి వచ్చింది కదన్న నీ చెల్లెలు ఏడుస్తూ ఉంటుంది కదా నేనే మీ అమ్మగని చూసుకోను నాకు కూడా ఆరోగ్యం వల్ల నాకు నడు నొప్పి వచ్చింది నాకు కూడా ఆ సమస్య ఈ సమస్య నేనేం చూసుకోను మీ అమ్మను సరేలే అమ్మా అమ్మ నీ తిప్పలు నువ్వు పడుకో నా భార్య నేను చూడలేదంట చూసావా ఈరోజు ఈ లోకంలో ఎవరన్నా సరే నీకు సహాయం చేసే వాళ్ళు ఉన్నారా నువ్వు ఎదుగుతూ ఉంటే నీకు చెయ్యి తట్టి నీ భుజం తట్టి పంపించే ఉన్నారా నువ్వు కృంగిపోతూ ఉంటే ఎవరన్నా నీ కన్నీరు తుడిచేవారు ఉన్నారా చెయ్యి ఎత్తి లేవనెత్తవాళ్ళు ఉన్నారా కానీ దేవుడు అంటున్నాడు ఇది మొదలుకొని ఆశీర్వాదం ఈ లోకమంతా నువ్వు ఎవరితో ఉన్నా ఏం చేసినా అది పాపముతో సమానమే ఈ లోకంలో రేయిం పగులు పాపం లేకుండా అసలు ఈ లోకం గడుస్తూ ఉందా గడవట్లేదే ఎటు చూసినా పాపమే ఎవరికి ఏ రీతిగా పాపం పెట్టాలో ఎర్ర వేయాలో ఆ రీతిగా సైతాన్ ఏం చేశాడు ఎర్ర వేసేసాడు ఒకప్పుడు న్యూస్ ఛానల్లో కేవలం న్యూస్ వచ్చేది ఇప్పుడు న్యూస్ పెడుతూ ఉంటే అన్ని నగ్నమైనటువంటి స్త్రీలు యాడ్స్ వస్తూ ఉన్నాయి రావట్లేదండి సైతాన్ సైతాన్గాడు ఎక్కడైనా చూడండి ఏదో ఒక రీతిగా ఆకర్షించుకోవాలా ఏదో ఒక రీతిగా మనల్ని ఆశీర్వాద దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని తీసేయాలా అని వాళ్ళు ఆశ అనుకుంటా ఉంటాడు వాడు ఎప్పుడు ఆశపడుతూ ఉంటాడు వాడు నిన్ను దేవుని దూరం చేయాలని కానీ నేనేం చెప్పదలుచుకున్నానంటే నువ్వు దేవుని ద్వారా ఆశీర్వదించబడినట్లయితే నువ్వు దేవునితోనే ఉండాలా దేవునితోనూ సమయం గడపాలా చూ ఇంకొక మాట చూపిస్తే నేను మీకు గలతీలు రాసిన పత్రిక గలతీలు హలెయ ప్రిజ్ హలెయ గలతీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడదురు విశ్వాస సంబంధులే ఆశీర్వదించబడతారంట హలలో విశ్వాస ఉన్నావా విశ్వాస సంబంధులే ఆశీర్వదించబడతారంట ఈరోజు విశ్వాసమే స్వస్థపరుస్తుంది నీ విశ్వాసమే నీ బలము విశ్వాసం కోల్పోయావా దేవుడు అంటాడు అల్ప విశ్వాసులారా ఎంతకాలము నేను మీతో ఏగుదును కదా దేవు ఏసై కూడా కోపం వచ్చింది సహనం కోల్పోయాడు అన్నాడు ఎంతకాలం నేను మిమ్మల్ని సహించాలి ఆయన ఈరోజు నీ విశ్వాసం చేత పట్టుకొని ప్రభుని అడుగు దేవా నన్ను ఆశీర్వదిస్తే యాకోబు దేవుని అడిగాడు రాత్రి అంతా పెనుగులాడాడు ఉదయం లేవగానే నీ పేరేంది నాయన నా పేరు యాకోబు ఇక నుంచి నీ పేరు యాకోబ్ కాదు శ్రాయలు అని దేవుడు యాకోబును ఆశీర్వదించాడు ఒక రాత్రి అంతా పెనుగులాడితే దేవుడు ఆశీర్వదించాడు దేవుని ఆశీర్వాదం రావాలంటే చాలా సులువు అనుకుంటే చాలామంది ఏదో ఒక ఫ్యాన్ ఒక లైట్ ఒక వెయ్యి రూపాయలో పదివేలో రెండు వేలు ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు లక్షో పది లక్షలు ఇస్తే మేము గొప్పలం అయిపోతాం దేవుడు మమ్మల్ని ఆశీర్వదించుకుని అనుకోవద్దు శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి విశ్వాస సంబంధాలుగా నువ్వు ఉండాలి అప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు ఎందరైతే కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో నాకు తెలియదు కానీ మరి దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు ఇది మొదలుకొని ఆశీర్వాదం నీ రాబడిని దేవుడు దీవించాలా నీ పిల్లల్ని ఆశీర్వించాలంటే నీ భర్తను ఆశీర్వదించాలంటే నీ భార్యను ఆశీర్వదించాలంటే నీ కుటుంబం ఆశీర్వదించాలి నీ తల్లిదండ్రులను దేవుడు ఆశీర్వదించాలంటే నువ్వు విశ్వాసివై ఉండాలి నువ్వు ప్రార్థనపూర్వకంగా ఉండాలి ప్రార్థనలు బలపడాల అనేక మంది కొరకు నువ్వు ప్రార్థన చేయాలా అన్ని జనులందరూ నీ ఎందు అన్ని జనులందరూ గాక అన్ని జనులందరూ నీ వల్ల ఏం కావాలా దీవించబడాలండి ఈరోజు మన కుటుంబమే దీవించబడ్డం లేదు మనం ఉన్న సమస్యలే పోవట్లేదు ఎందుకంటే మన లోకంలో ఉన్నాం దేవుల్లో ఉన్నాం ఆడొక్కలు ఈడో వేసాం మనం ఎలాగ దీవించబడతాం ఎలాగ ఆశీర్వదించబడతాం మీరు నాతో చెప్పాలి ప్రతి దేవుని పిల్లల విశ్వాస సంబంధులే దేవుని ద్వారా ఆశీర్వదించబడతారు చూడండి ఇంకొక మాట చూపిస్తాను నేను మీకు కీర్తన గ్రంథం కీర్తనలు నూట పదహైదు పదమూడవ వచనం పిన్నలేమి పెద్దలేమి తన ఎందు భయభక్తులు గలవారిని యహోవా ఆశీర్వదించును భయభక్తులు గలవారిని దేవుడు ఆశీర్వదించును గాక ఆమెన్ హలలు యా భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉన్నాడు భయం ఉందా చాలామంది మనం చూస్తూ ఉంటాం దేవుని మీద అసలు భయమే అసలు ఉండనే ఉండదండి ఇష్టానుసారమైన జీవితం భయము భక్తి లేకుండా కొంతమంది అయితే ఆదివారం పూట ప్రార్థన కూడా వెళ్ళరు మందిరాలు కూడా వెళ్ళరు మందిరాలు కూర్చొని ప్రభుని శుద్ధించుదాం రక్షణ పొందుదాం మారు మనసు పొందాం బాప్తిజం పొందుదాం అనే ఆలోచన అసలు ఉండదండి దొరక దొరక ఆదివారం దొరికింది ఒక కేజీ మటన్ ఒక కేజీ చికెన్ తెచ్చుకొని మంచి బిర్యానీ చేయించుకొని భార్యతో ఇంట్లో కూర్చొని కాలు చేతులన్నీ ఒత్తిచ్చుకొని తిని నిద్రపోయి పొద్దున్న లేచి పనికి పోతారు ఈరోజు క్రైస్తవులు ఎంతమంది చర్చికి పోతున్నారండి పల్లెటూళ్ళలో ఈ ప్రసంగం వింటామ్మ చల్లి తల్లి అయ్యా అందరం వెళ్తున్నావా ప్రతి ఆదివారం నమ్మకంగా అందరం వెళ్తున్నావా వెళ్తేనే దేవుడిని దీవిస్తాడు నీ ఇంట్లో ప్రార్థన మంచం కళ ప్రార్థన పటాల దగ్గర ప్రార్థన వాకిళ్ళ దగ్గర ప్రార్థన చేసుకుని పోతే దేవుని దీవించాడు దేవుని ఆలయంలో నిలిచి ఆయన సన్నిధులు నిలిచే భాగ్యానికి ఇచ్చాడో ఎంత దూరం ఉంటుందండి మీ ఊర్లో మందిరం లేదంటే మీ దగ్గరలో ఉన్న మందిరం ఒక కిలోమీటర్ ఉంటుందా సందు సందుకి ఇప్పుడు మందిరాలు వచ్చేసినాయి ఎవనొస్తారు ఎంతమంది సేవకు వచ్చేసారు ఆలోచన చేయాలో మనం సన్నిధిని నిలిచి ప్రార్థన చేసుకోండి ప్రభుత్వం ఉండి ప్రార్థన చేసుకోండి ఎంతోమంది సేవకులు కష్టపడుతూ ఉన్నారు మీకోసమే మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మిమ్మల్ని చేయాలని సేవకులు ఎందుకు బోధిస్తున్నారండి మీ మీద కక్షత కాదు మిమ్మల్ని లేదా సాధించాలని కాదు మీరు బాగుపడితే సంఘానికి రేపు ఆసర అవుతారు ఆసర అయినప్పుడు అనేక మందిని ఇంకా సంఘం బలపరచచ్చు అనేక మందినిక అని శివుకుడు ఆలోచన చేస్తాడండి శివుకుడు అయితే నలభరాలు ఎంకలేసుకొని మీలాగ ఇల్లు మేళలు కార్లు బంగళాలు కొనాలని ఆశపడ్డు అవి దేవుడు ఇస్తాడు సమయం వచ్చినప్పుడు తిరగడానికి స సభలకి వెళ్ళడానికి సంఘం సువార్త వ్యాన్లని అవిని తర్వాత ఇస్తాడు దేవుడు ఇవ్వాలనుకునేప్పుడు ఇస్తాడు సేవకుడు జ్ఞానం పెట్టి ఆలోచన చేస్తాడు భయం అంత భయం లేకుండా అసలు సేవకుడు ఖర్చు పెట్టాడమ్మా చాలామంది సేవకుని డబ్బు వచ్చేసింది కారు కొన్నాడు సేవకు డబ్బు వచ్చింది ఇల్లు కొనేసినాడు సేవకుని డబ్బు వచ్చేసింది అసలు సేవ మీద శ్రద్ధ తగ్గిపోయింది చాలా పొరపడది అన్నమాట నిజమైన సేవకుడు అయితే ఖచ్చితంగా భయము భక్తి కలిగి ప్రతి రూపాయి ఖర్చు పెట్టే విషయంలో చాలా ఆలోచన చేస్తాడు ఏదానికి పడుతుందని ఖర్చు పెట్టాడు ఒకరోజు ఒక పాస్టర్ గారిని కొడుకు వచ్చి అయ్యాడు నాతో చెప్పాడు ఆ పాశ్చర్ గారు నానా నాకు చినిగిపోయిన ప్యాంటు కావాలి నానా అని అడిగాడంట అరే చినిగిపోయిన ప్యాంటు ఏంట్రా నువ్వు సేవకుని బిడ్డ మంచి ప్యాంటు వేసుకోవాలరా లేదు నాన్న నాకు చినిగిపోయిన ప్యాంటు కావాలా మన సంఘానికి వచ్చి ఎవరినస్తులందరూ మేము మాట్లాడుకున్నాం చినిగిపోయిన ప్యాంటు వేసుకుంది రెండు వేలు అవుతుంది నాకు రెండు వేలు ఇనానా ఒరే నువ్వు ఏడిచినా గీ పెట్టినా ఏం చేసినా సరే నేను ప్యాంటు మాత్రం నేను కొనియను నేను నీకు ఐదు వందలు పెట్టి మంచి ప్యాంటు తీసుకొస్తాను ఆ ప్యాంటు వేసుకుంటే వేసుకో లేదంటే లేదు ఈరోజు ఒకవేళ నా కొడుకు బాధపడి ఉండొచ్చన్న కానీ రేపు పెద్దవాడైన ఎప్పుడు నేను ఎందుకు ఈరోజు ఇట్లా చేశానో వాడికి తెలుస్తుంది ఒక సేవకుని పిల్లలు ఈరోజు ఎలాగున్నారు సంఘంలో పాశ్రమలో ఎలాగున్నారు పాశ్రేయులు ఎలాగున్నారు ఆశీర్వాదం కావాలా విశ్వాస సంబంధాలుగా ఉండి దేవుని మీద ఆధారపడండి హలోయా విశ్వాసులో ఆశీర్వాదం కావాలా దేవుని మీద ఆధారపడండి దేవుడి మీద ఎందుకు ఆశీర్వదించడు ఎందుకు మీ స్థితిని మార్చాడు మీ స్థాయిని ఎందుకు దేవుడు హెచ్చించడు ఉన్నత స్థలముల మీద ఆయన మిమ్మల్ని నివాసం చేయడానికి ఇష్టపడే దేవుడు పక్షిరాజు వల్ల రెక్కలు చాపి పై పైకి ఎగరవేయాలని ఎగరాలని ఆశపడే దేవుడు మన ఏసయ్య ఈరోజు నీకు ఆశ ఉందా ఎగరాలి ప్రభా నేను ఒక స్థితికి వెళ్ళాలి ప్రభావ నా కుటుంబం ఆశీర్వదించిన ఆయన ఈ అప్పుల సమస్యల నుంచి తీసివేయి ప్రభావ ఈ బాధలు తీసివేయి ప్రభావ ఈ అవమానాలు తీసివేయి ప్రభా చెల్లి ఏడుస్తా ఉన్నావా అన్నయ్య ఏడుస్తూ ఉన్నావా చచ్చిపోదాం అనుకుంటా ఉన్నావా ఏడుస్తూ ఉన్నావా మొరపెట్టుకుంటా ఉన్నావా దిక్కుతోచిన స్థితిలో ఉన్నావా చావే నాకు దిక్కు అనుకుంటా ఉన్నావా అయితే ఈరోజు నీకు ఒక శుభవార్త ఇది మొదలుకొని దేవుని నా గాక ఈ రోజు నుంచి నీ స్థితిని దేవుడు మార్చును గాక నీ జీవితాన్ని దేవుడు ఫలప్రితంగా దేవుడు చేయునుగాక అనేక మందిని దేవుడు స్థిరపరిచి బలపరిచి గాక నీ కొట్లలో దాన్ని దేవుడు సమృద్ధిగా నింపును గాక అయితే దేవుని భయభక్తులు కలిగి ఉండు విశ్వాసం కలిగి ఉండు శుద్ధమైన హృదయం నిర్దోషమైన చేతులు కలిగి ప్రార్థనా జీవితం కలిగి సన్నిధుల నిలబడే ధన్యతను పోగొట్టుకుండా నువ్వు నిలబడగలిగితే సేవకునికి కుడిబుజంగా ఉండగలిగితే సంఘంలో పరిచయ చేసేవాడిగా నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా శ్రేష్టమైన ఈవులతో దేవుడు నిన్ను తృప్తిపరచును గాక ఆమెన్ హలేయ దేవుని పిల్లలారా నీకే కష్టం ఉన్నా సరే దేవుడు ఆశీర్వదిస్తారు రా ప్రభు దగ్గరికి ఒక్కడే సత్యమైన దేవుడు ఏసై ఒకడే నిజమైన దేవుడు ఆయన మనల్ని బలపరచాలని దీవించాలని ఆశపడే దేవుడు ఏసఐక్కడే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు ఆయన లోకముని ఎంతో ప్రేమించాడు ఈ లోకంలో ఏ భేదం చూడలేదు ఆయన మత జాతి వర్ణ భేదం రంగు అంటే ఏ భేదం ఆయన చూడలేదు ఏ భేదం లేదు అందరూ పాపం చేస్తున్నారు దేవుడు గ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు అయితే ఈ సమయంలో ఆ మహిమను పొందే ధన్యత మీకు ఇచ్చాడు పొందండి ప్రభు ఆత్మను పొందండి ప్రభు శక్తిని పొందుకోండి ప్రభు ఇచ్చే ఆశీర్వాదం పొందుకోండి ప్రభు ఇచ్చే బలాన్ని పొందుకోండి ప్రభు ఇచ్చే సమస్త కీర్తి ప్రఖ్యాతులన్నీ పొందుకోండి ఘనత పొందుకోండి అవన్నీ మీకు రావాలంటే మీరు ప్రభుత్వం ఉండాలి ప్రభుత్వం ఉంటేనే మీ జీవితాన్ని దేవుడు సాధ్యపరచునుగాక నూరంతల ప్రతిఫలం మీరు చూస్తారు కాబట్టి మనం ఆలోచన చేద్దాం ఈ యొక్క సమయంలో ఈ మాటలు ఎందరైతే వింటా ఉన్నారో నాకు తెలియదు కానీ మరి వినుచున్నావా చెల్లి తమ్ముడ ఆశీర్వాదం కావాలా దేవుని ద్వారా అయితే మొకాల గండి ప్రార్థన చేసుకుందాం నేను మీకోసం ప్రార్థన చేస్తాను ప్రార్థన మా క్రీస్తు ప్రభా నీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి ఎదుగునైనా మరి నీ బిడ్డల కోసం ప్రభువు అందించిన వాక్యం బట్టి నీకు స్తోత్రం ఇది మొదలు కొన్ని ఆశీర్వాదం అన్నావు ప్రభు మరి వారి జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేయి ప్రభు నేను ఎందరైతే మరి శుద్ధమైన హృదయం కలిగి మేము ఉంటాం విశ్వాస సంబంధాలుగా మేము ఉంటాం భయభక్తులు కలిగి మేము ఉంటామని అని అంటున్నారు ఆయన మరి వారిని జ్ఞాపకం చేసుకోండి దీవించండి ఆశీర్వదించండి ఫలభరితంగా చేయమని నీ సన్నిధానంలో ప్రతి మాలు కొనవచ్చు ప్రభా బిడ్డలు కావాల్సినటువంటి మేలుతో తృప్తిపరచండి వారి అవసరాలు తీర్చండి మరి కన్నీరు నాట్యంగా మార్చండి అవమానాలు నిందిలు వేదనలు అప్పులు సమస్యలు గర్భపులం లేక బాధపడుతున్నారేమో అన్ని విషయాలను ఎరిగిన వాడు అవుతాండ్రి వారి ప్రతి అవసరతను ఎరిగిన వాడు అవుతాను అన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుని ప్రభావ వారికి సహాయించిన కృప వెమ్మల కృపతో నింపమని వేడుకుంటూ ఎందరైతే ప్రార్థన లేకీభవించారో వారి ప్రతి ప్రార్థన అవసరం మీరు ఆలకించి ఆమెను చెప్పమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసు క్రీస్తునామంలో ప్రార్థించి స్థుతించి అడిగి వేడుకొని తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ ఏసు రక్తమే జయము ఉసులు రక్తమే జయం సంపూర్ణ విజయము కలుగునగాక ఆ మెయిన్ అందరికి వందనాలు లార్డ్ మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు దేవుని కృప మీ అందరికీ తోడుగా గాక ఆ మెయిన్ ఆ మెయిన్ ఆ మెయిన్ ఈ భారభరితమైన పరిచర్యకు వంతు మీరు సహకరించాలని ఆశపడుతున్నారా ఒక ఏమైనా మరి కష్టపడుతున్నా మరి ఈ పరిచర్యను మీరు గుర్తించి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఒకవేళ మీరు ముందుకు రావాలని ఆశపడుతున్నారా అయితే రండి దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దేవి అన్ని దానముల కంటే స్వార్థ దానము చాలా గొప్పది కాబట్టి దానం చేయండి ముందుకు రండి సుమార్త చెప్పడానికి ఎంతో వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది మీ అందరికి తెలిసిన విషయమే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపణిస్తే ఈ సత్యమైన వాక్యం బ్రతకాలి అనేక మంది సత్యమైన వాక్యం వినాలని ఆశ మీకుంటే ముందుకు రండి ప్రేరేపించబడండి దేవుడు మిమ్మల్ని దీవించును గాక మీన్ ప్రజలందరికీ వందనాలు ప్రజలందరికీ అండి గాడ్ బ్లెస్ ఫ్యామిలీ ఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది మీరు గమనిస్తూ ఉన్నారు దానికి రేకులు రేకులు వేశాము ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం ఆ రూమ్లోనే చూసుకోవచ్చు మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం కానీ అప్పుడే పెద్ద వర్షం పడ్డం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మనది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట మన స్థలం అంతా కూడా మునిగిపోయింది కడ్డీలు సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళు అన్నీ కూడా పోయినాయి మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి సిమెంటు ప్యాకెట్లు అన్నీ ఉంటాయి తడిసిపోయినాయి అనమాట అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట దగ్గర దగ్గర వారం రోజులు ఎడ తెగాక వాన కురిసింది అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు ఖాళీ స్థలంలో మొట్టమొదటిగా ఒక రూము రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము కూర్చోవడానికి వీలుగా ఉండడానికి ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక తోలించుకున్నాము అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి రూమ్ చుట్టూ పిల్లర్లు భీములు అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లు అన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లలు పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు అందుని బట్టి దేవునికి స్తోత్రం పరిశుద్ధ స్థలము నిర్మించబడింది మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు మరి మీరు చూస్తూ ఉన్నారు చూసి అక్కడ నీళ్ళు పోసేది నేనే నేను కూడా వారితో పాటు కలిసిపోయి పనిచేయడం ప్రారంభించాను చూడండి ఎలా ఉన్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి ఎంతో ప్రయాసంతో ఈ మంది నిర్మించబడుతూ ఉంది పిల్లలు పెద్దలు యవనస్తులు స్త్రీలు చాలామంది సహకరించినారు అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు ఆర్థికంగా ప్రార్థనాపూర్వకంగా మరియు అనేకమైన వసతులు కల్పించడం కొంతమంది సిమెంట్ పంపించడం కొంతమంది ఇసుక పంపించడము కొంతమంది కంకర పంపించడం అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు తర్వాత ఒకరోజు జేసీబింది తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా దాంట్లో కూడా పోయడం జరిగింది అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది అలాగే రూములు అన్ని కట్టెలు చూస్తున్నారా రూములు పక్కన గోడలు కట్టారు మీరు గమనిస్తూ ఉన్నారు చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో ఇలాగ మధ్యలో పిల్లర్స్ వేశారో అన్ని చూడొచ్చు గమనిస్తూ ఉన్నారు మరి గుంతలు తీసి పిల్లర్ల భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పని ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు ఎంతో వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది ఎంతోమంది సహాయ సహకారాలు వారి శ్రమను దారిబోశారు కష్టపడ్డారు ప్రార్థన చేశారు అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను దాని తర్వాత మీరు చూడొచ్చు మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది అయితే కొద్ది రోజుల తర్వాత ఇంక ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తొలించాము లోపలికి ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు పిల్లర్లను ముగించారు మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్లంతా కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతూ ఉంది ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు మీరు చూసి అదో చూడండి దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది మరి ఇసుక దోలించడం జరిగింది పిల్లర్లు పైకి లేపడం జరిగింది ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టే మొత్తం కూడా మరి మనకు కంకర కావాలి ఇసుక కావాలి కడ్డీలు కావాలి అలాగే రేక్ సెంట్రింగ్ సెంట్రింగ్ కూడా కావాలి కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు అలాగే ప్లాస్టింగ్ కానీ కరెంటు సంబంధించినవి కానీ మరి ఫ్లోరింగ్ కానీ ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి ఇప్పటికే చాలామంది ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు పంపిస్తూ ఉన్నారు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున మీరు ఏదైనా సరే ప్రభుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరు మనవి చేస్తున్నాము ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి కడప జిల్లా పొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది శ్లాప్ గురించి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం స్లాప్ కోసం ప్రార్థన చేయండి దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పీలు విప్పండి శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి ఇంతకుముందు ఎప్పుడూ కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము పని జరిగింది ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా వెయ్యి అయినా రెండు వేలైనా ఐదు వేలైనా పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాళ్ళకి దేవుడు మీకు ప్రేరేపించిన కాళ్ళకి సమర్పించండి సహాయం చేయండి దేవుని మందర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థలు అవ్వాలని ప్రభు పేరేట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం ప్రేమతో మీ కళ్యాణ్ బాబు బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం గమనించుకోండి మరి మీరు పంపించండి ఇప్పటికే చాలా మంది పంపిస్తా ఉన్నారు అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున దేవుడు మీకు ఎంతో ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని సహకరించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించినగాక ఆ మేన్ ఆ మెయిన్ ఆ మేన్ ప్రైజ్ కల్వరి ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబ ఆశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును గమనిక వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి అనారోగ్యంతో బాధపడుతున్నారా కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా గర్వ బాధపడుతున్నారా కొట్టు సమస్యల అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా కుటుంబ సమస్యల నీ భర్త త్రాగుతున్నాడా అయితే రండి పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు రండి ఆశీర్వాదములు అందరం పొందుకుందాం స్థలం ప్రొద్దురు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రాసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు మరిన్ని వివరములకు మాసల్ నెంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ ఎయిట్ టూ సెవెన్ జీరో ఫైవ్ జీరో రండి మనమందరం కలిసే దేవా దేవుని సుతించి ఆరాధించుకున్నారు రండి పాల్గొనండి గొప్ప ఆత్మీ మీరులతో అద్భుతములతో స్వస్థతలతో దీవించబడండి దేవుడు మిమ్మల్ని దీవించిన గాక ఆ